అందరికీ నమస్కారం. విజయవాడ ఎంపీగా ఉన్నటువంటి కేశినేని నాని అంటే తెలుగుదేశం పార్టీ నుంచి వీడి వైఎస్ఆర్సీపీలో పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఆయన అద్భుతమైన భాషా చాతుర్యం, ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే విధానం గురించి చూసిన తర్వాత మాట్లాడడం ఇంకే తప్పే పరిస్థితి లేదు. అయితే ఏమంటాడంటే చంద్రబాబు నాయుడు గారు పెద్ద దుర్మార్గుడు అని మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు దుర్మార్గుడు అనుకుంటే గతంలో మీరు ప్రజారాజ్యం పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత 2 సార్లు మీరు ఎంపీ టికెట్గా ఆయన దగ్గర నుంచి తీసుకున్నప్పుడు తెలియలేదా మీకు ఇది? ఎంపీగా ఆయన టికెట్ ఇచ్చినప్పుడు అప్పుడు అనిపించలేదా చంద్రబాబు నాయుడు గారు దుర్మార్గుడు అని? గతంలో మున్సిపల్ చైర్మన్, విజయవాడ చైర్మన్కి ఎన్నికలు జరిగినప్పుడు మీ చంద్రబాబు నాయుడు గారితో నువ్వు చైర్మన్ అభ్యర్థిగా కేశినేని శ్వేత గారిని అంటే మీ అమ్మాయిని అనౌన్స్ చేయించుకున్నప్పుడు అప్పుడు కూడా తెలియలేదా చంద్రబాబు నాయుడు గారు దుర్మార్గుడు అని? అంటే ఇవాళ గతంలో మీరు ప్రతిపక్షంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ పార్టీ అధికారిక జాతీయ కార్యక్రమాలకు కానీ మీరు ఏదన్నా అటెండ్ అయ్యారా? మహానాడుకు సంబంధించి మహానాడుతో సహా ఏ కార్యక్రమానికి మీరు అటెండ్ కాలేదు. పార్టీ కార్యకర్తలతో మీరు వ్యవహరించే విధానం, ఆ తీరు, ఆ దురుస్తనం, పార్టీ మీద మీకున్నటువంటి అహంకారపూరితమైన ధోరణి అంతా నేనే అనే విషయమే ఇంతవరకు మిమ్మల్ని తీసుకొచ్చింది. అలాంటి ధోరణి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తోటి మీరు సింక్ అయ్యేలా చేసింది. అంతేగాని మీరు ఇవాళ పార్టీ మారారు అంటే ఇన్ని రోజులు మీకు రాజకీయంగా ఒక ఎంపీగా ఉండడానికి అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రోజులు మీకు కనపడిన దుర్మార్గతత్వం ఈ రోజు ఎంపీ టికెట్ కింద మీకు లేదు అనేసరికి, పార్టీ కార్యక్రమాలు దూరం పెట్టండి అనేసరికి మీకు దుర్మార్గుడు అయిపోయి చంద్రబాబు నాయుడు గారు. అంటే మీకేంట్లే కొంతమంది సన్నాసులు అందరూ ఇలాగే తయారయ్యారు కదా. చంద్రబాబు నాయుడు గారి కాళ్ళ దగ్గర కూర్చొని టికెట్ తీసుకొని ఆ టికెట్లో గెలిచిన తర్వాత ఒక రకమైన రేంజ్ వచ్చిన తర్వాత అది మారిపోయి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు దుర్మార్గుడు అది ఇది జగన్మోహన్ రెడ్డి పంచం చేరి తిట్టడం ఇదో బతుకు, ఇదొక రాజకీయ జీవితం. సరే, ఏది ఏమైనా మునిగిపోయే నావకి ఎలా ఉంటే ఏంటిలే అని మీ పరిస్థితి ఎలాగో ఓడిపోవడానికి మీ బెజవాడ ఎప్పుడు తెలుగుదేశం పార్టీదే, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చేయజారదు. సొంత తమ్ముడు ఏదో కుటుంబాల మధ్యలో చిచ్చు పెడతాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ జగన్మోహన్ రెడ్డి అదే మాట్లాడతాడు, నువ్వు అదే మాట్లాడతావు. జగన్మోహన్ రెడ్డి షర్మిలతో గొడవ ఉంటే వాళ్ళ వాళ్ళ గొడవలో చంద్రబాబు నాయుడు గారి తప్పంటారు బాబు, నీకు మీ తమ్ముడికి గొడవలు ఉంటుంది. మీ తమ్ముడు చిన్న కేశినేని చిన్ని గారు ఏం చెప్తున్నారు, ప్రెస్ మీట్ పెట్టారు, ఇప్పుడు నుంచి కాదు ఎప్పటి నుంచో ఉంది. ఎవరైనా చిన్నోళ్ళు తప్పులు చేస్తే పెద్దోళ్ళు సర్దుకుంటారు, ఇక్కడ మా వాడు తప్పు చేస్తే నేను సర్దుకుని తిరగాల్సి వస్తుంది. నా భార్యపై కేసులు పెట్టించాడు, నా మీద కేసులు పెట్టి ఇలాంటివి చేశాడు, అయినా మేము సర్దుకుని రావాల్సి వచ్చింది.
అని ఆయన చెప్తుంటే నువ్వేమో మా కుటుంబాల మధ్య నువ్వు తగలెట్టుకుని నీ అహంకారపూరితమైన ధోరణి ఎవరినైనా సరే ఒక దళిత కేడర్ వస్తే షటప్ గెట్ అవుట్ అని మాట్లాడుతున్నావు అంట. వాళ్ళందరూ ఓపెన్గానే మాట్లాడుతున్నారు. ఇతను ఖాళీ చేసేస్తే కృష్ణా జిల్లాలో 60% కేడర్ తెలుగుదేశం పార్టీ కేడర్ వెళ్ళిపోతుందంట, టీడీపీని ఖాళీ చేసేస్తాడంట. ఓ ఆరుగురు వచ్చారంటారు నీతో పాటు. ఎందుకండి ఈ ధోరణే ఇలాంటి నాయకులు అవకాశవాదులు పార్టీని వీళ్ళు వెళ్ళిపోయినంత మాత్రాన, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించినంత మాత్రాన పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఏం కాదు. పార్టీని కాపాడుకుంటుంది కార్యకర్తలు, మీరు కాదు, ఇలాంటి నాయకులు కాదు. తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటుంది, తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటుంది కార్యకర్తలు. గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వేళ్ళు ఉనికిపోయినటువంటి పునాదుల్లో అయినటువంటి పార్టీ కార్యకర్తలు కాపాడుకుంటున్నారు, మీరు కాదు. ఇది కేవలం 5 సంవత్సరాలు, అంతకుముందు 10 సంవత్సరాల్లో అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు అపోజిషన్లో ఉన్నట్టు కూడా పార్టీని భుజాన్ని మోసింది కార్యకర్తలు. ఎవడో కోన్కిస్క గొట్టంగడు పార్టీ మారి వెళ్ళిపోయినంత మాత్రాన, అటు తాతను మర్చిపోయి పరిస్థితిని మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించినంత మాత్రాన పార్టీ స్థాయి కానీ పెద్ద ఆయన స్థాయి కానీ ఏమాత్రం తగ్గిపోదు. ఇలాంటి అవకాశవాదులు పార్టీ మారిపోయినంత మాత్రాన పార్టీకి నష్టమే లేదు. చాలామందిని చూసింది పార్టీ. నువ్వు కోన్కిస్క గొట్టంగాడు నువ్వు వెళ్ళిపోయినంత మాత్రాన ఏమన్నా అవుతుందా? 60% ఖాళీ చేయడం కదా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఒక్కడిని కూడా నువ్వు మార్చలేవు. మీ వెనకాల ఏమన్నా చెంచగాళ్ళతో ఎవడన్నా ఉంటే ఉండొచ్చేమో కనుక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవడో నీతో పాటు వచ్చే పరిస్థితి ఏం కాదు. అంటే ఇంకొక టాపిక్ కూడా నడుస్తుంది. ఏం నడుస్తుందంటే, అంటే విన్నాను అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు కానీ, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సమయంలో లోకేష్ గారితో పాటు ఉంటూ అక్కడ జరుగుతున్నటువంటి ప్రతి అంశాన్ని కూడా జగన్ అండ్ కో టీంకి పంపించారని, అది లోకేష్ గారికి పూర్తిగా కన్ఫర్మ్ అయిన తర్వాతే మిమ్మల్ని పక్కన పెట్టడం మొదలుపెట్టారు, కేశినేని నానిని పక్కన పెట్టడం మొదలుపెట్టారు అనేది కూడా ఒక వార్త నడుస్తుంది. అంటే ఇందులో అబద్ధం అని అనుకోవడానికి లేదు, ఎందుకంటే వాస్తవమే కనిపిస్తుంది. ఎప్పుడైతే పక్కన పెట్టారని తెలిసిందో దీనంతా ఏదో ఇష్యూ కింద వాడి పబ్లిక్ చేయడం, ఆ తర్వాత వెంట వెంటనే రాజీనామా చేయడం, వెంట వెంటనే @ysrcp విజయసాయిరెడ్డితో పాటు ఇంకొంతమందిని కలవడం, వైసీపీ వాళ్ళందరూ ఈయన పక్కన జాయిన్ అయిపోవడం, వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని కలవడం, పార్టీలో జాయిన్ అయిపోవడం, ఎంపీ టికెట్ కూడా తీసుకోవడం. సో ఇది ఎప్పటి నుంచో నడుస్తున్న డీల్ కదా. సో ఎప్పటి నుంచో నడుస్తుంది కాబట్టే నువ్వు ఆ వైఎస్ఆర్సీపీ కోవర్ట్గా తెలుగుదేశం పార్టీలో ఉంటున్నావు కాబట్టే కదా నిన్ను పక్కన పెట్టింది. సో ఎవడెక్కడ దుర్మార్గుడు, ఎవడెక్కడ ద్రోహి?
సో ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రాబ్లం సార్, రైట్. నువ్వు చేసిందే చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ క్యాడర్ని మోసం చేసావు. ఒక కోవర్ట్గా పనిచేసావు తెలుగుదేశం పార్టీలో. అది ఆయన గుర్తించి తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం అలర్ట్ అయ్యి పక్కన పెట్టారు. పార్టీ కట్టుబడి ఉన్నటువంటి మీ తమ్ముడు కేశినేని చిన్ని గారిని పార్టీ ముందు తీసుకుంది. అతను ఇలా పార్టీకి ద్రోహం చేయలేదు కాబట్టి. సో ఆయన పార్టీని డిసైడ్ అయ్యి పార్టీ టికెట్ ఇచ్చింది, మంచి అవకాశం వచ్చింది. ఎలాగూ కేశినేని నాని గారు మీరు ఓడిపోబోతున్నారు. బెజవాడలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుంది. 60% కాదు కదా, కనీసం 6% కూడా నీ వల్ల పార్టీకి నష్టం లేదు, రాదు అని తెలుగుదేశం పార్టీ కేడరే కాదు, ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయారు. లిస్టులో పోయావు నువ్వు కూడా అంతే. ఓవరాల్గా ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రలాపాలు మానేసుకుని వెళ్ళావు. రేవంత్ రెడ్డి గారు లాంటి హుందాతను ఉండుంటే రాజకీయాల్లో రానివ్వగలరు అనేదానికి ఒక ఉదాహరణ అది. ఆయన ఒక పక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇలాంటి తొత్తు కొడుకులు అందరూ కలిసి ఏదో విమర్శించేసినంత మాత్రాన పెద్ద ఆయన ఖాళీ గోటికి కూడా ఏం నష్టం ఏం వాటిల్లదు. పోతే పొండి.